తూర్పుగోదావరి జిల్లాలో BJP అనుబంధ విభాగాలైన మహిళా మోర్చా, కిసాన్ మోర్చా, BC మోర్చా, SC Morcha, minority మోర్చాల జిల్లా అధ్యక్షుల నియామకం చేపడుతున్నట్లు జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర తెలిపారు. జిల్లాలో భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయిలో అభివృద్ధి చేసి ఎక్కువ మంది పార్టీ కార్యకర్తలను ప్రజాప్రతినిధులుగా తయారు చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తామన్నారు. జిల్లాలోని అన్ని మండలాల్లో పార్టీ క్యాడర్తో కలిసి పర్యటిస్తూ గ్రామాలలో ప్రజాదరణ మరియు జాతీయ భావజాలాన్ని కలిగిన వ్యక్తులను పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని తెలిపారు.
అన్ని సామాజిక వర్గాల ప్రజలకు చేరువ చేయడం కోసం అని చెప్పి పార్టీకి సంబంధించినటువంటి కొన్ని మోర్చాలను ఈరోజు ఆయా మోర్చాలకు సంబంధించి జిల్లా అధ్యక్షులను నియమించడం జరిగింది. అందులో భాగంగా మొదటిగా మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులుగా పాలడుగుల శ్రీ విద్య గారిని నియమించడం జరిగింది. కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులుగా పేపకాయల కాశీ గారిని నియమించడం జరిగింది. మైనారిటీ మోర్చా అధ్యక్షులుగా రాజేష్ కుమార్ జైన్ గారిని నియమించడం జరిగింది. ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా తగరం సురేష్ బాబు గారిని నియమించడం జరిగింది. బీసీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా మరుకుర్తి కుమార్ యాదవ్ గారిని నియమించడం జరిగింది. మరొక రెండు మోర్చాలు ఉన్నవి, యువ మోర్చా, ఎస్టీ మోర్చా. వీటిని కూడా 2-3 రోజుల్లోనే ఆయా మోర్చాలకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులను కూడా నియమించడం జరుగుద్ది. ఇప్పుడు నియమించినటువంటి ఈ జిల్లా అధ్యక్షులు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో పర్యటన చేసి ఆయా మోర్చాలకు సంబంధించినటువంటి జిల్లా కమిటీలను వారు పూర్తి చేసుకుంటారు 15-20 రోజుల్లో. తదుపరి 20 రోజుల అనంతరం ప్రతి మోర్చాకి సంబంధించినటువంటి కమిటీలను వారు వేసి ఆ కమిటీల ద్వారా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళడం జరుగుద్ది. మా యొక్క ధ్యేయం రాబోయే స్థానిక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఎక్కువ మందిని ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దుకోవడం, అదే మా లక్ష్యంగా ఈరోజు పార్టీ నూతనంగా కార్యాచరణ చేయడం జరిగింది. ఇప్పుడు నేను వెలువడించినటువంటి ఈ మోర్చా అధ్యక్షులు తప్పకుండా వారికి ఇచ్చినటువంటి బాధ్యతలను విజయవంతంగా నెరవేరుస్తారని చెప్పి సందర్భంగా నేను.